U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate. Contact Shaurya Consultancy eight nine eight five one eight nine eight five one.
Next ఇప్పుడు మామూలుగా అమ్మ అసలెలా ఫీల్ అవుతారంటే లైక్ ఇప్పుడు నువ్వు ఒక అబ్బాయివి. అమ్మకి ఎంతమంది పిల్లలు?
అమ్మకి ఎవరు లేరు. నేనొక్కడినే. అమ్మ పడ్డ కష్టము, మేము పడ్డ కష్టం ఎవ్వరికీ రాకూడదక్క.
హ్మ్.
అంటే ఏందంటే నేను ఆహ్, థర్డ్ ఫైవ్ క్లాస్ నుంచి ఫైవ్ క్లాస్ ఆహ్, అదే ఫిఫ్త్ Class నుంచి అమ్మ చెన్నై ఎళ్ళిపోయింది గదా!
Fifth class. హ్మ్.
మేము పడుకోవడానికి బెడ్ లేదు. గోతాలేసుకొని, గోతాల మీద మా అమ్మ చీరేసుకొని, ఆటో నేను మా అమ్మమ్మ పనుకునేది. అమ్మమ్మ వాళ్ళ ఇంటికొచ్చేసింది గదా అమ్మ. అమ్మమ్మ ఏం చేసింది, మామయ్యకి ఒక ఇల్లు ఇచ్చేసింది.
హ్మ్.
చిన్న మామయ్యకి ఒక ఇల్లు ఇచ్చి ఇద్దరికి ఇల్లులు ఇచ్చేసింది.
హ్మ్.
ఇంక అమ్మ వచ్చేసేసింది. ఇంక అమ్మని సాకాల్సింది అమ్మమ్మోళ్ళే సాకాలి.
హ్మ్.
అమ్మమ్మకి ఇల్లు లేదు. చిన్న మామయ్యోళ్ళ దగ్గరే ఉండేది అమ్మమ్మ. మా చిన్న మామయ్యోళ్ళ ఇంట్లోనే నేను, మా అమ్మ, అమ్మమ్మ, మామయ్యోళ్ళు ఉండేది.
హ్మ్.
ఉన్నప్పుడు వ మా అత్తమ్మ వాళ్ళు వేరేగా వండుకునేది. మేము వేరేగా వండుకునేది. <smacks lips> అంటే ఇప్పుడు అ అత్తమ్మ పనికెళ్ళాలంటే ఆమె పాటికి ఆమె వండుకొని ఎళ్ళిపోతాది.
హ్మ్.
నాకేంది కాలేజీకి ఇంటర్‌గా ఇంటర్ నుంచి మా అమ్మమ్మ కట్టెల పొయ్యి మీద వండింది. ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్ దాకా త్రీ ఇయర్స్ మా అమ్మమ్మ నా కోసం ఉదయాన్నే లేచి కట్టెల పొయ్యి మీద అన్నం వండి నాకు క్యారేజీ పెట్టేది కాలేజీకి.
ఓకే.
అమ్మమ్మకి అప్పుడు రెండు వందలు పింఛన్ వస్తుండింది. ఆ పింఛన్‌తోనే నేను కాలం గడిపితే అమ్మమ్మ అమ్మ ఎంతన్నా పంపిస్తేనే ఆ డబ్బులతో చూసుకునేవాళ్ళం మేము.
హ్మ్.
ఇక నాకు ఇప్పటికి గూడా ఇల్లు లేదు మాకు.
హ్మ్.
అంటే మా పెదమ్మోళ్ళు, మా పెదనాన్న, మా పెదమ్మోళ్ళది ఒక స్థలం ఉంటే ఆ స్థలంలో హ్మ్. ఉన్నామంతే.
ఇప్పుడు మరి హైదరాబాద్‌లో ఎక్కడుంటున్నావు?
మాదాపూర్ హాస్టల్‌లో ఉంటున్నానక్క.
నువ్వు హాస్టల్‌లో ఉంటావా?
అవును.
ఏ హాస్టల్‌లో ఉంటావు?
మాదాపూర్ మెయిన్స్ హాస్టల్ దాని పేరు.
ఓకే.
మంచి ఫేమస్ అయిన హాస్టల్ అది మాదాపూర్ మొత్తానికి.
ఇప్పుడు నువ్వు మరి ఈ గెటప్స్ వేస్తున్నావు కదా! నీకు హాస్టల్‌లో అలో ఉందా మరి?
అక్క ఒక విధంగా చెప్పాలంటే మామూలుగా నాలాంటోళ్ళకివ్వడం అంటే నేను అసలు నాకు హాస్టల్ అనేది పనికిరాదనుకుంటా.
హ్మ్.
అంటే ఎందుకంటే ఏదన్నా ఇప్పుడు షూటొచ్చినప్పుడు మేకప్ అవ్వాలన్నా ఇప్పుడు బాయ్స్ హాస్టల్‌లో ఒక మేకప్ అయ్యేసి ఓహో! థర్డ్ జెండరా ఏంది అమ్మాయిలు లోపలికొస్తున్నారని జెప్పి ర్యాష్ అయ్యే విధంగా ఒకటుంటాది.
హ్మ్.
ఇంకోటేందంటే <smacks lips> ఆహ్, వాళ్ళకి కంప్లెయింట్లు ఇవ్వడం ఒకటుంటాది.
హ్మ్.
ఎవరికి? హాస్టల్ వాళ్ళకి.
ఓకే.
కానీ నేనేందంటే హాస్టల్ వాళ్ళు నాకు చాలా సపోర్ట్.
హ్మ్.
హాస్టల్ వాళ్ళందరూ నాకు చాలా సపోర్టు. ఎవరంటే హాస్టల్ ఓనర్ గాని, వాళ్ళందరూ బాగా సపోర్టు. దానికన్నా సపోర్ట్ నా రూమ్‌మేట్ కూడా సపోర్ట్ నాకు.
హ్మ్. బావుంటారా అందరూ?
అందరూ బావుంటారక్క.
ఎవ్వరు ఇలా అంటే ఎందుకిలా తిరుగుతున్నావు? ఇలాంటి గెటప్స్ వేసుకుంటున్నావు అని ఎవరు విమర్శించరా?
అహా! లేదక్క. అంటే నా రూమ్‌మేటోళ్ళేందంటే నాకు ఆహ్, ఇట్లా చిన్న నాకు వేరే దగ్గర ఇట్లా లేడీ గెటప్ వచ్చింది చిన్న ఎళ్తున్నానంటే, "అన్నయ్య నీకు ఛాన్సొచ్చిందా? అన్నయ్య ఎల్లన్నయ్య" అని ముగ్గురనేది.
హ్మ్. ఓకే.
అసలు ఎంత చేస్తారో తెలుసక్క నాకు. ఒకవేళ ర్యాపిడో బుక్ చేసుకుంటే, ర్యాపిడో క్యాన్సిల్ చేస్తే అందరి ఫోన్‌లో మళ్ళీ ర్యాపిడో ఆన్ చేసేస్తారు. నాకు బుక్ చేయడానికి.
ఎందుకు క్యాన్సిల్ ఎందుకు చేస్తారు?
దాంట్లో ఎందుకంటే అక్క నేను బుక్ చేసినప్పుడు నా వాయిస్ కొంచెం థర్డ్ జెండర్ వాయిస్‌లాగా లేడీ వాయిస్‌లాగా వస్తది కదా అక్క. కొంతమంది భయపడుతున్నారు.
అవును. ఒకవేళ నిజంగా నీ వాయిస్ అలా వచ్చినా వాళ్ళు భయపడాల్సిన పనేం లేదు కదా!
అక్క అట్లాగే చాలా జరిగాయక్క నాకు ర్యాపిడో. దగ్గరకొచ్చి క్యాన్సిల్ చేసుకొనెళ్తారు తెలుసా?
నిన్ను చూసా?
ఆ!
ఓకే.
అప్పుడు మా వీళ్ళకి జెప్తే, చిన్న ఇట్లా క్యాన్సిల్ చేసేసారు చిన్న అంటే ముగ్గురు చేసేస్తారు.
ఎలా అనిపిస్తదిరా నీకప్పుడు?
అక్క చాలా అంటే చాలా బాధనిపిస్తది. ఎందుకు ఇట్లా చేస్తున్నారంటే వాళ్ళకి చెప్పడం గాని అన్నయ్య లైట్ తీసుకో అన్నయ్య మేమున్నాం గదా! అంటారు. అసలు నాకన్నా నాకు ఇంత సపోర్ట్ ఇస్తున్నారంటే నా హాస్టల్ రూమ్‌మేట్స్ వాళ్ళు చాలా సపోర్ట్ అక్క నాకు.
హ్మ్.
అసలు. నేను ఒకవేళ ఎట్లన్నా బయటికెళ్ళొచ్చినా గాని నేనొచ్చిందాక అన్నం తీసి పెడతారు ప్లేట్‌లో.
హ్మ్.
ఆ! టైం అయిపోయింది. అన్నం టైం అయిపోయిందనుకో ప్లేట్‌లో అన్నం తీసి పెడతారు. వాటర్ పట్టి పెడతారు.
హ్మ్.
చాలా సపోర్ట్ అంటే చాలా సపోర్టు. చిన్న ఇవాళ నేను బాగా అలసిపోయాను నాన్న నాకు కొంచెం టాబ్లెట్స్ తెచ్చేయండి నాన్న అంటే కిందకెళ్ళి ముగ్గురు టాబ్లెట్స్ తీసుకొస్తారక్క.
వావ్!
చాలా అంటే చాలా సపోర్ట్ నాకు వాళ్ళు. వాళ్ళకన్నా ముందు సపోర్టు నాకు ఫ్రెండయిన <chuckles> అతను చాలా సపోర్ట్ నాకు.
ఎవరు మీ ఫ్రెండెవరు?
నాకు అంటే హైదరాబాద్‌కొచ్చిన తర్వాత ఫ్రెండయ్యిండు.
హ్మ్.
అతను చాలా సపోర్ట్ నాకు.
ఓకే. అంటే ఫ్రెండంటే ఎలాంటి ఫ్రెండ్?
ఎలాంటి ఫ్రెండంటే చెప్పలేని ఫ్రెండ్.
ఓకే.
అంటే అన్నిట్లికి ఆదుకునే విధంగా, అటూ <smacks lips> ఒక అదే అన్ని విధాలుగా సహాయపడే ఫ్రెండ్.
ఓకే. ఆహ్, సో, మరి మీ ఫ్రెండ్‌షిప్ అందరికి తెలుసా? వాళ్ళ ఫ్యామిలీకి, మీ ఫ్యామిలీకి?
వాళ్ళ ఫ్యామిలీకి మొత్తం తెలుసక్క. వాళ్ళ ఫ్యామిలీకి మొత్తం ఎట్లా అంటే, వాళ్ళందరూ వాళ్ళ వైఫు సపోర్ట్ చేస్తది. వాళ్ళ మమ్మీ సపోర్ట్ చేస్తది. వాళ్ళ డ్యాడీ సపోర్ట్ చేస్తాడు. వాళ్ళ సిస్టర్ సపోర్ట్ చేస్తది. అందరూ సపోర్ట్ చేస్తారు నాకు.
ఓకే.
ఆ! ఇంటికెళ్ళడం గాని మంచిగా చూ చూడటం రెస్పెక్ట్ నేనసలు మా ఇల్లు ఉన్నట్టే ఉంటా. మా ఇంట్లో ఎట్లుంటానో, ఆ ఇంట్లో కూడా అట్లాగే ఉంటా. నా ఇష్ట ప్రకారం నేనుంటా ఆ ఇంట్లో.
ఎలా పరిచయం నీకు?
ఎలా అంటే నేను Facebook'లో పరిచయం అతను.
Facebook friend.
<chuckles>
Facebook ఫ్రెండ్‌తో ఇప్పుడు రిలేషన్‌లో ఉన్నావు.
అవును.
సరే. <chuckles>
ఇప్పుడుకి గూడా అట్లాగే ఉ- కానీ నేను ఎంతమంది నాకు మెసేజ్‌లు చేసినా గానీ, ఎవరైనా షూట్‌లో పరిచయమైనా గానీ, నేను ఇప్పుడు ఫోను ఒక నం- అంటే నంబర్ ఎందుకు తీసుకొని నీకు ఇంకో దాంట్లో ఛాన్స్ ఇప్పిస్తా. అంటే ఇట్లా అందంగా చూస్తారు గదా! ఇక వాళ్ళేమనుకుంటారు ఇట్లా ఉన్నప్పుడు? అదే అనుకుంటారింకా.
హ్మ్.
నేను ఛాన్స్ ఇప్పిస్తాను వస్తారా అంటారు. ఆ! వస్తానండి. నాకేంది కావాల్సింది ఒక యాక్టర్ అవ్వాలి. ఒక lady getup artist పెద్దవ్వాలని చెప్పి నా కోరిక. ఆ! వస్తానండి అన్నప్పుడు వాళ్ళేమంటారంటే, సరే నంబరివ్వు నీకు నేను ఛాన్స్ చెప్తాను అంటారు. నంబర్ తీసుకుంటారు. నంబర్ తీసుకొని ఇంకా స్టార్ట్ చేస్తా ఉంటారింకా.
ఏం స్టార్ట్ చేస్తారు?
హాయ్ బాగున్నావు నువ్వు బా చాలా బాగున్నావు. ఎక్కడుంటావు? రూమ్‌లో ఒక్కదానివే ఉంటావా? అయ్యో! కాదురా బాబు నేను బాయ్‌నిరా లేడీ, lady getup artist నేను ఓన్లీ. నేను <chuckles> నేను బాయ్ నేను బాయ్ దగ్గరికొచ్చి ఏం చేస్తావు?
అంటే నీ గెటప్ చూసి నువ్వు వాళ్ళు నిన్ను ట్రాన్స్ అనుకున్నారు.
అదేనక్క.
ట్రాన్స్ అనుకోని వాళ్ళు నీ నంబర్ తీసుకొని నీతో చాట్ చేశారు.
ఆ!
కానీ నువ్వు బాయ్ అని చెప్పావు తర్వాత.
అవును.
అంతేనా?
<chuckles>
తర్వాత వాళ్ళ రియాక్షన్ ఏంటి?
ఇకనంతే నేనే బ్లాక్ చేసేస్తా.
ఓకే.
నిజం చెప్పు, నిజ- నిజమేం చెప్పాలి?
అంటే ట్రాన్స్ కూడా సేఫ్టీ లేదా?
<chuckles> లేదక్కా.
లేదా? అంటే అమ్మాయిలకి సేఫ్టీ లేదని తెలుసు, ట్రాన్స్ కూడా సేఫ్టీ లేదా?
<chuckles> ఎక్కువ శాతం రెస్పెక్ట్ ఎవరికి ఇస్తున్నారంటే మా థర్డ్ జెండర్స్‌కే ఇస్తున్నారు.
ఎందుకు?
ఎందుకంటే వాళ్ళు కొంచెం మంచిగా, అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏందంటే ఒక థర్డ్ జెండరే మంచిగా చూసుకుంటుందిరా అని బాయ్స్ కనెక్ట్ అయిపోతున్నారు థర్డ్ జెండర్‌కి ఆల్రెడీ. కానీ అయితే నక్క నేను చాలా చూస్తున్నాను. ఎంతమందో ఎంతమంది థర్డ్ జెండర్స్ మోసం చేసి వెళ్ళిపోతున్నారక్క.
ట్రాన్స్జెండర్సే జనాల్ని మోసం చేస్తున్నారా?
కాదు కాదు, బాయ్స్ చేస్తున్నారు, జనాలు చేస్తున్నారు.
బాయ్స్ వీళ్ళని చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు?
అంతేనక్క, ఈ సొసైటీ అట్లా. ఈ రోజుల్లో ఏందంటే డబ్బు కోసం ఎక్కువ బానిస అయిపోయి ఉన్నారు.
నీకు ట్రాన్స్ ఫ్రెండ్స్ ఉన్నారా?
ఆ! ఉన్నారక్క. ఇప్పుడు నీకు షూట్‌లో ఇప్పుడు ఆహ్, ఇట్లా థాట్స్ కావాలి అంటే మాత్రము ట్రాన్స్‌జెండర్స్ కావాలంటే మాత్రము వాళ్ళు నాకు ఫోను చేస్తారు.
ఓకే.
నేను ఫోను చేసినప్పుడు ఏం చేస్తాను, నాకు తెలిసిన వాళ్ళున్నారు. వాళ్ళకి ఫోను చేస్తాను. ఫోను చేసిన తర్వాత మేమొస్తామే, మేమొస్తామే అంటారు. <chuckles> సరే నేను వెళ్దాం అన్నప్పుడు వాళ్ళు అంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి కూడా ఛాన్సులు ఇస్తున్నారక్క.
అవును.
ఛాన్సులు ఇచ్చిన ఇండస్ట్రీకి ధన్యవాదాలు పేరు పేరున అందరికీ నమస్కరించుకుంటున్నా. అంటే వాళ్ళని కూడా చూపెడుతున్నారు సొసైటీకి, సమాజానికి వాళ్ళని కూడా పరిచయం చేస్తున్నారు.
అవేర్నెస్ పెరిగింది అంటావు.
ఆ! అవునక్క. అంటే జీవితాంతం అడుక్కొని బతకకుండా వాళ్ళని కూడా కొంచెం పై స్థాయికి తె తేవాలి అని చెప్పి అందరికి పేరు పేరున నమస్కరించుకుంటున్నానక్క నేనైతే.
ఓకే. ఇప్పుడు ట్రాన్స్‌ని నువ్వు షూట్స్‌కి అలా తీసుకువెళ్తాను అంటున్నావు.
తీసుకెళ్తాను.
వాళ్ళకి మరి డబ్బులు కరెక్ట్‌గా ఇస్తారా?
వాళ్ళ పేమెంట్ వాళ్ళకి ఇప్పిచ్చేస్తానక్క. అంటే ఇట్లా వాళ్ళు చెప్తారు కదా! అమౌంట్ ఇట్లా, ఇట్లా ఇస్తాము చింటూ గారు అంటే మాత్రం ఇండస్ట్రీలో పరిచయమైన పేరు నాది చింటూ రెడ్డి. అంటే ఆ!
చింటూ రెడ్డి.
యెస్. అంటే ట్రూ కాలర్ చింటూ రెడ్డి అని పెట్టుకో అంటాను. ఇక అందరూ ట్రూ కాలర్‌ని బట్టి సేవ్ చేసేసుకుంటారు.
హుహుహు.
ఇక దాన్ని బట్టి వాళ్ళని తీసుకెళ్తాను. వాళ్ళని తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళకిచ్చే రెస్పెక్ట్ వాళ్ళకిస్తానక్క నేను.
ఓకే.
ఇండస్ట్రీలో కూడా వాళ్ళకి ఇప్పిచ్చే రెస్పెక్టు మంచిగా ఇప్పిస్తా respect.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.